ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారానికి సంబంధించిన రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మీ కుటుంబంలో చిన్న పిల్లలను, పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువులకు దూరంగా ఉంచండి. ఈ వారంలో కొంత పెద్ద ప్రమాదమే జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండడం మంచిది. అవసరమైన అనవసరమైన పని బిజీనే కాకుండా మీకోసం మీరు కొంత సమయాన్ని కేటాయించండి. మీరిద్దరూ దగ్గరగా ఉన్నప్పుడు కూడా అనవసరమైన చర్చలతోనూ ఫోనులతోనూ సమయాన్ని వృధా చేసుకోకుండా తీయని ప్రేమానుభూతిని పంచుకునే ప్రయత్నం చెయ్యండి. మీ జీవితం చాలా మధురంగా ఉంటుంది. ఇలాంటి సంతోషాలు ఆనందాలు కోసం విలువలను వదిలే పనులు మాత్రం చెయ్యకండి. విలువలతో బ్రతికితేనే మనిషి జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. కుటుంబంలో సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీరు చేసే వృత్తి వ్యాపార ఉద్యోగాలతో పాటు ఆర్థిక పరిస్థితిపై కూడా శ్రద్ధ వహించాలి. అవసరమైన ఖర్చులను అరికట్టి పొదుపు చెయ్యడం వల్ల బ్యాంక్ బ్యాలెన్స్లు పెరుగుతాయి. మీరు అనుకున్న లక్ష్యానికి త్వరగా చేరగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలలో మీ మేలు కోరే మీ కుటుంబ సభ్యులతో బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండండి. ఇంటా బయట కొన్ని ఒడిదుడుకులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో ఇబ్బందులు ఎదురైనా కానీ వాటిని అధిగమిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ శక్తి సామర్థ్యాలు వెలుగులోకి వస్తాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ప్రేమైన వారికి వారు ఆశ్చర్యపోయే బహుమతిని ఇవ్వవచ్చు. సోమరితనాన్ని విడిచిపెట్టి తెలిసి తెలిసి ఏ తప్పులు చెయ్యకుండా ఉంటే మీకంతా మంచే జరుగుతుంది. కోపంలో భావోద్వేగంతో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. విద్యార్థిని విద్యార్థులు మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. ఈ రాశి వారి పరిహారం: విఘ్నేశ్వర స్వామిని దర్శించుకుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుని లడ్డూలను ప్రసాదంగా సమర్పించి వాటిని చిన్న పిల్లలకు పంచిపెట్టడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.